లోకా సమస్త సుఖినో భవంతు. पूजनीय प्रभो हमारे भाव उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए। सागर से तरे अश्वमेध उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए। ओम द्यौः शांतिरंतरिक्षं शांति पृथिवी शांतिरापः शांति ओषधयः शांति वनस्पतयः शांति विश्वे देवा शांति ब्रह्म शांति सर्वं शांति शांतिरेव शांति सामा शांतिरेधि। ओम शांति शांति शांति। बोलो यज्ञ भगवान की, भारत माता की, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र की, योगीराज श्री कृष्ण भगवान की। वेद की ज्योति जलती रहे, ओम का झंडा ऊंचा रहे। सादर सबको नमस्कार।
गौ माता की।
गौ माता की पालन कर।
ఈరోజు 45వ శ్రీనగర్ కాలనీలో కామదహన కార్యక్రమాన్ని కాలనీవాసులు అందరం కలిసి నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కాలనీవాసులందరం కలిసి ప్రతి ఒక్క పండగను కార్యక్రమాన్ని నిర్వహించి ఉంటాము. అలాగే కామదహన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. మా ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ అంకం లక్ష్మణ్ గారు, తోట రాజశేఖర్ అన్న గారు, అలాగే నారాయణ సార్, సురేందర్ అన్న, జగదీష్ అన్న గారు అందరము పాల్గొనడం జరిగింది. కాలనీవాసులు అందరం కలిసి పాల్గొనడం జరిగింది. ఇందూరు నగర ప్రజలకు, 45వ డివిజన్ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ హోలీ శుభాకాంక్షలు.
శ్రీనగర్ కాలనీ వాసులందరికీ హోలీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఆర్య సమాజ్ పద్ధతిలో కాలుష్యరహితంగా హోలీ కామదహనం జరుపుతాము. దానికి కాలనీ వాసులంతా సహకరించినందుకు వారందరికీ మరియు మా కార్పొరేటర్ ఆకుల హేమలత శ్రీనివాస్ గారికి, మా కాలనీ అడ్వైజర్ తోట రాజశేఖర్ గారికి, మా కమిటీ సెక్రటరీ జగదీష్ గారికి మరియు నారాయణ సార్కు వీళ్ళందరికీ కూడా కాలనీ వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. 45వ డివిజన్ కార్పొరేటర్ మేడం హేమలత గారు మరియు మా కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంకం లక్ష్మణ్ గారు, సెక్రటరీ జగదీష్ గారు, మరి నారాయణ సార్ ట్రెజరర్ గారు, మరి కాలనీ మొత్తం అందరూ కూడా కలిసి ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కామదహన కార్యక్రమాన్ని అన్ని గల్లీలలో జరిపినట్టు కాకుండా ప్రత్యేకంగా యజ్ఞ భగవానుడి యజ్ఞంతో మరి ఈ చేస్తే ఈ వాతావరణంలో కూడా మార్పులు అవన్నీ కూడా సంభవిస్తాయి కాబట్టి మామూలుగా చేయకుండా ఆర్య సమాజ్ పద్ధతిలో యజ్ఞం చేస్తూ ఎవ్రీ ఇయర్ కూడా మరి కాలనీలో ఈ కామదహనాన్ని కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈసారి మరి చౌకలి యజ్ఞ బ్రాహ్మణుడు చౌకి నారాయణ ఆర్య సమాజ్ వారి ఆధ్వర్యంలో మరి కామదహన కార్యక్రమాన్ని యజ్ఞ చేయడం జరిగింది. యజ్ఞ భగవానికి జై. మరియు అందరికి కూడా కాలనీ వాసులందరికీ కూడా మరి ఈ హోలీ సందర్భంగా శుభాకాంక్షలు.